తప్ప తాగితే ఇక తప్పించుకోలేరంటండి. మందుబాబులపై పోలీసుల నజర్. పగలు రాత్రి తేడా లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్, పక్కాగా శ్వాస పరీక్షలు, మందుబాబులు ఊహించని ప్రాంతాల్లో తనిఖీలు, బడాబాబుల పిల్లల తీరే వేరు. ఇదో పెద్ద స్పెషల్ స్టోరీ తెలుసా. ఎందుకంటే మనోళ్ళు హ్యాపీగా తాగి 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 తాగి, ఇప్పుడు విషయం ఏంటంటే వీళ్ళు తాగితే పర్లేదండి, వీళ్ళు తాగి వీళ్ళు చచ్చిపోతే కూడా పర్లేదు, మనకేం పెద్ద నష్టం లేదు. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు తాగి ఏం చేస్తారంటే ఆ రోడ్ల మీద విపరీతమైన స్పీడ్తో వెళ్తూ వీళ్ళతో పాటు వేరే వాళ్ళకి ప్రమాదాలకు గురేలా చేస్తారు. ఏం చేస్తారు, దాంతోపాటు ఏ టైమ్స్లో పోలీసులు ఉండరు, ఏ ప్రాంతాల్లో వెళ్తే పోలీసులు ఉండరు. దీనికి ఒక గ్రూప్ కూడా మెయింటైన్ చేస్తారు తెలుసా. చాలామంది ఒక ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ ఉంది దీనికోసం. ఏది, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టుల కోసం వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరు పెడుతున్నారు అనుకున్నారు ఇదంతా? మందుబాబులు అంతా కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెడుతున్నారంట చాలా చోట్ల. ఆ ప్రాంతంలో అంటే ఏ సిగ్నల్ దగ్గర పోలీసులు ఉన్నారు, ఎక్కడెక్కడ drunk and drive test జరుగుతుంది అని చెప్పి ఆ గ్రూప్లో మెసేజ్ వచ్చేస్తుందంట. మన వాళ్ళందరూ అలర్ట్ అయిపోతారు. కానీ దొంగ తెలివిలు బాగుంటాయి మన వాళ్ళకి. హైదరాబాద్ భాగ్యనగర్ రహదారులపై మోతాదుకు మించి మద్యం తాగి ఇష్టరాజ్యంగా రహదారులపై వస్తున్న వారిపై నగర ట్రాఫిక్ పోలీస్ బ్రీత్ ఎనలైజర్తో దృష్టి కేంద్రీకరించారు. పగలు రాత్రి అనే తేడా లేకుండా నగరంలోని పలు ఏరియాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ పేరుతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. కూడళ్లతో పాటు నగర శివారు ప్రాంతాలు, అంతర్గత రహదారులు, కాలనీ అనుసంధాన దారుల్లో వెళ్తున్న వారిని తనిఖీలు చేస్తుంటారు. మోతాదుకు మించి మద్యం తాగిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. రోజుకు సగటున 60 మంది మందుబాబులపై కేసులు నమోదు చేస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులకు దొరకకుండా వేర్వేరు మార్గాల్లో జారుకునే వారిని గుర్తించేందుకు డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రాంతాలను ఎప్పటికప్పుడు పోలీసులు మార్చేస్తున్నారు. ఈ ఏడాది ఆరంభం నుండి ట్రాఫిక్ పోలీసులు మందుబాబులపై దృష్టి సారించడంతో కేవలం 5 నెలల వ్యవధిలోనే 23,939 మంది కేసులు నమోదైనటండి. చూసారా, 5 నెలల్లోనే 24,000, దాదాపుగా 23,939 మంది, అంటే దాదాపు 24,000 మంది కేసులు నమోదైనాయి. ఏంటి, just in the span of 5 మంత్స్లో 5 నెలల్లో ఎంతమంది దొరికారంటే, ఇక దొరకని వాళ్ళు ఎంతమంది, దొరికిన మా నాన్నది, మా తాతది, మా బాబాయ్ అది, నేనది నేనది మా అని చెప్పి తప్పించుకునే వాళ్ళు ఒక వర్గం ఉంటారు, వాళ్ళు వేరే అనుకోండి. సో దొరికిన వాళ్ళు వీళ్ళు. దీంట్లో పదే పదే తప్పతాగి దొరికిపోయిన వాళ్ళ 143 మంది వాహన చోదకుల, అంటే వీళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ తాత్కాలికంగా రద్దయ్యాయి. నగర రహదారులపై ప్రమాదాలు తగ్గేంత వరకు ఇదే పందా కొనసాగించినారు. ప్రమాదాలు తగ్గేంత వరకు కాదు, పూర్తిగా ఉండాలి. కాకపోతే ఇక్కడ థింగ్ ఏంటంటే, ఓ పక్కన గవర్నమెంట్ ఏమో మందు తాగండి రా భయ్, మందు తాగండి, మందు తాగండి, మీరు మందు తాగకపోతే మా ప్రభుత్వాలు నడవలేవు, మాకు రెవెన్యూ లేదు, మీరు తాగుర్రి తాగుర్రి అని ఓ పక్కన ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తున్నాయి. మరి ఓ పక్కన పోలీసులు ఏమో drunk and drive test పెడుతున్నారు. ఇక్కడ తప్పెవరిది? తాగమని ఎంకరేజ్ చేస్తున్న ప్రభుత్వానిదా, తాగి యాక్సిడెంట్లు చేస్తున్న యువతదా?
దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ప్రభుత్వాలు కొంతన్నా కట్టడి చేయొచ్చు కదా. ఇంతగానో మీరు ఈ మద్యం అమ్మకాలు చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా బెల్ట్ షాపులు పెడుతున్నారు. ఆ మధ్య అయితే 24 గంటలు వైన్స్ పెట్టుకోమని కూడా పర్మిషన్ వచ్చినట్టు వార్తలు వచ్చినాయి. మరి నడుస్తుందో తెలియదు కానీ పొద్దున్నే 9ంటికి తీస్తారు వైన్ షాపులు మన దగ్గర అన్ని చోట్ల. 9ంటికి తీస్తారు కదా, 10ంటికి తీస్తారంట. ఇప్పుడు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు ఎప్పుడు జరుగుతాయి తెలుసా అండి? రాత్రి 8 నుంచి 12 గంటల వరకు, మ్యాక్సిమం 1 గంటల వరకు జరుగుతుంది. మరి పగలు తాగేవాడి పరిస్థితి ఏంది? పగలు తాగేవాడి పరిస్థితి ఏంది? పగలు కూడా తాగుతారుగా, పగలు తాగి యాక్సిడెంట్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళపైన ఎక్కడ యాక్షన్ తీసుకోవట్లేదే. వీళ్ళపైన ఓన్లీ నైట్ టైమే తాగి యాక్సిడెంట్ చేస్తాడా? పగలు తాగడా? పగలు కూడా తాగి తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మరి పగలపూట ఎందుకు ఎక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు జరగట్లేదు? కేవలం నైట్ టైం మాత్రమే జరుగుతున్నాయి ఎందుకు? ఎందుకంటే మన వైన్ షాపులు 10 గంటలకు తెరిస్తే 10 గంటలకే ఓ బ్యాచ్ రెడీగా ఉంటుంది వైన్ షాపుల దగ్గర, ఎప్పుడు తెరుస్తారా అని. సో నేనేమంటానంటే ఈ వైన్ షాపుల దగ్గరే ప్రతి వైన్ షాప్ దగ్గర ఎలా అయితే మీరు బెల్ట్ షాపులు కేటాయిస్తున్నారో ప్రతి బెల్ట్ షాప్ దగ్గర ఒక అధికారిని కేటాయించాలి, లేకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ని పెట్టాలి. ఎవడైతే బండి తీస్తున్నాడో వాడు తాగున్నాడో చూడాలి, అక్కడే వాడిని పక్కన పెట్టాలి. అప్పుడు కొంతవరకు ప్రమాదాలు తగ్గించే ఛాన్స్ ఉంటుందండి. నటిస్తున్నా పట్టేస్తామన్నా ఇటీవల మందుబాబులు ట్రాఫిక్ పోలీసులు దొరకకుండా కొత్త పందాల ముందుకెళ్తున్నారు. నగర రోడ్లపై డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులను చూడగానే వాహనం దిగి ఉన్నట్టుండి గుండె పట్టుకొని కూలిపోవటం, మూర్ఛ వచ్చిన నటించడం, శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందంటూ రోడ్డుపైకి వెళ్ళి కూర్చోవటం, వాహనం దిక్కుండానే మేము ఫలానా రాజకీయ నాయకుల అనుచరులమని, ఎమ్మెల్యే, ఎంపీ, ఐపీఎస్, ఐఏఎస్, సినీతారుల వారసులమంటూ చెబుతున్నారు. మందుబాబుల ఆహార్యం, వారి ముఖ కవళికలను గమనించిన ట్రాఫిక్ పోలీసులు నిజంగా వాళ్ళకి ఏమన్నా అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. వైద్య పరీక్షలు జరిపాక అబద్ధమని తేలితే జరిమానాతో పాటు పాయింట్లు కూడా వీళ్ళ ఖాతాలో ఇస్తున్నారు. శ్వాస పరీక్షలు తప్పించుకునేందుకు ఎలాంటి సాకులు చూపుతున్న అంశాలపై క్షేత్రస్థాయిలో నిర్వర్తిస్తున్న పోలీసు అధికారులకు సిబ్బంది శిక్షణ ఇచ్చారు. రోగం, జబ్బు పేరుతో నాటకాలు ఆడుతున్న వారి వైనాన్ని వీడియో తీస్తున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు. చూసారా? సడన్గా పోలీసులు చూడగానే గుండె పట్టుకొని పడిపోతున్నారంట కొంతమంది. కొంతమంది కింద కూర్చొని నాకు ఊపిరాడట్లేదు, నాకేంటో అయిపోతుంది, నాకు ఎట్లా అవుతుందని చెప్పి కొంతమంది నాటకాలు ఆడుతున్నారంట. దొంగ తెలివితేటలు ఇవన్నీ. మోతాదుకు మించి మద్యం సేవించిన అనంతరం కొందరు మందుబాబులు బైకులు, కార్లు నడుపుకుంటూ వేగంగా గమ్యస్థానాలు చేరుకుంటున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్న ప్రాంతాలను ముందుగానే గుర్తించి వేరే మార్గాల్లో వెళ్తున్నారు. కానీ నగర ట్రాఫిక్ పోలీసులు మాత్రం వీరిని ఎలాగైనా పట్టుకోవాలనే లక్ష్యంతో మందుబాబులు తప్పించుకొని వెళ్లే మార్గాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. చట్టం ప్రకారం మద్యం తాగిన వారి 100 మిల్లీమీటర్ రక్తంలో 34% మిల్లీగ్రాముల ఆల్కహాల్ వరకే అనుమతి ఉంటుంది. అంతకు మించి మద్యం తాగిన వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. సో బ్రీత్ అనలైజర్ సాంకేతిక లోపాలను ఆరోపిస్తే 1-2 సార్లు వారితో బ్రీత్ అనలైజర్ వద్ద గాలి వదమంటున్నారు. సరిగ్గా ఇక్కడే మందుబాబులు తమ అత్తెల్లి ప్రదర్శిస్తున్నారు. బ్రీత్ అనలైజర్ దగ్గరకు రాగానే చిన్నగా ఊతున్నారు. మరికొందరు లోపల గాలి పీల్చుకుంటున్నారు. శ్వాస వేగంగా బయటకు రాకుండా చూసుకుంటున్నారు. ఇంకొందరు ఎవరో ఊదిన బ్రీత్ అనలైజర్ మళ్ళీ మాకు ఉపయోగిస్తున్నారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలా పోలీసులను ఆత్మరక్షణలో పంపించి వాళ్ళు వెళ్ళిపోవడం వీళ్ళ ప్లాన్ అంట. దీన్ని కూడా మన వాళ్ళు గట్టిగానే చేస్తున్నారు. ఇక ఇక్కడ స్పెషల్ ఎవరంటే ఈ బడాబాబుల పిల్లలండి. హే, మా నాన్న ఎవరో తెలుసారా భయ్ నీకు? ఎవరున్నారో తెలుసా నా వెనకాల? లల్లు అంకుల్ ఆ సినిమాలో ఖుషి సినిమాలో ఎలా చెప్తాడు చూసావా, లల్లు అంకుల్ మాలం తేరకం, జయ ఆంటీ మాలం తేరకం, ఓ సబ్ మేరే పీచే అన్నట్టు పట్టుకోగానే మా నాన్న ఎవరో తెలుసా, మా బాబాయ్ ఎవరో తెలుసా, మా అన్న ఎవరో తెలుసా, అసలు నేనెవరో తెలుసా అని చెప్పి అడుగుతారు కొంతమంది బ్యాచ్. సో నగరంలోని బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పంజాగుట్ట ఏరియాలో నివసించే బడాబాబుల పిల్లలు తీరే వేరు. బర్త్డే పార్టీలు చేసుకొని ఎంచక్క స్నేహితులతో కలిసి మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడిపి పాదచారుల ప్రాణాలు హరిస్తున్నారు. అంతే వేగంతో వారు వాహనంతో ఉడాయిస్తున్నారు. మరికొందరు బండి యాక్సిడెంట్ అయిన వెంటనే కారులు పారిపోతున్నారు. ఇలా వారు తమకు కావాల్సిన తోచిన విధంగా అనుసరిస్తున్నారు. వారి డ్రైవింగ్ వల్ల ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. దీంతో సామాన్య ప్రజల పాదచారులు ఆ దారిలో నడకకు వెళ్లాలంటే జంకుతున్నారు. మందు మేడములు మేము కూడా తక్కువ నుండి వ్యవహరిస్తున్నారు. విధి నిర్వహణలో ఉన్న ట్రాఫిక్ పోలీసులు చుక్కలు చూపిస్తూ నానా హంగామా చేస్తున్నారు. దీంతో వారిని అదుపు చేసే సమయంలో ట్రాఫిక్ పోలీసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి కొంతమంది మందుబాబులు పోలీసులపై దురుసుగా ప్రవర్తించడమే కాకుండా వారిని అనరాని మాటలతో దూషిస్తున్నారు. దీంతో చేసేది లేక వారు స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులు సహాయం తీసుకొని వారిని అదుపులో తీసుకుంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మందుబాబుల తీరే వేరు. మత్తులో చిత్తవకూడదని అని చెప్పి నగర ట్రాఫిక్ కమిషనర్ జోయల్ డేవిస్ గారు చెప్తున్నారు. విషయం ఏంటంటే ఎందుకు ఈ drunk and drive ఎందుకు కారణం ఎందుకంటే మీరు మద్యాలకి వాటికి బానిస అయిపోవద్దు. ఆ టైంలో బాడీ అదుపులో ఉండదు, మీ శ్వాస అదుపులో ఉండదు, మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. ఆ టైంలో మీకు తెలిసి తెలియక దేన్ని పడితే దాన్ని గుద్దేస్తే జరగరాని ప్రమాదాలు జరిగితే తర్వాత బాధపడిన ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకే చాలా స్ట్రిక్ట్గా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నారు, నిర్వహించాలి కూడా. మరి ఎన్ని డ్రంక్ అండ్ టెస్టులు నిర్వహించి ఎంతమంది లైసెన్సులు క్యాన్సిల్ చేసినా ఈ మందుబాబులో ఏమైనా మార్పు వస్తుందా అంటే ఎటువంటి మార్పు కనపడుతుందా వాళ్ళల్లో.